Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలో రాత్రి దారుణమైన ఘటన అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ రాత్రి ఒక యువకుడిని అయితే హత్య ఒక యువకుడైతే హత్యకు గురయ్యాడని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఘటనకు సంబంధించి రాత్రి నలుగురు ఫ్రెండ్స్ కలిసి మాచర్ల పట్టణంలో శ్రీశైలం రోడ్లో మద్యం తాగడానికి అయితే వెళ్ళారు. ఆ మద్యం తాగిన క్రమంలో నలుగురు మధ్య చిన్నపాటి ఘర్షణ చోటు చేసుకుందని కూడా చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ ఘర్షణ చోటు చేసుకున్న క్రమంలో ఒక యువకుడిని అయితే ముగ్గురు కలిసి బండరాయితో కొట్టి అది కిరాతకంగా చంపారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ యువకుడిని తెల్లవారుజామున వాళ్ళ బంధువులు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని ఆ సంఘటన ఎలా చోటు ఎలా జరిగింది ఏందనేది పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే బంధువులు అయితే తమ కొడుకుని కొడుకుని పోస్ట్ మార్టం చేయడానికి అయితే ఇవ్వము, ఆ నా ముగ్గురు యువకులు మా కొడుకుని ఎందుకు చంపారో కారణం కావాలని చెప్పి కూడా ఈ బంధువులు అయితే ఆందోళన చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే అసలుకి ఈ హత్యకు గల కారణాలు కోణంలో కూడా పూర్తిగా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ హత్య ఎందుకు జరిగింది, ఏదైనా ఆర్థిక వ్యవహారమా లేకపోతే వ్యక్తిగత గొడవలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో కూడా పూర్తిగా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే చనిపోయిన వ్యక్తి డెడ్ బాడీని పోలీసులకి పోస్ట్ మార్టానికి అయితే ఇవ్వమని చెప్పేసి వాళ్ళ బంధువులు అయితే భారీగా ఆందోళన చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే కొద్దిసేపటి క్రితం వాళ్ళ బంధువులు పోలీస్ స్టేషన్ ముందు డెడ్ బాడీతో కూర్చోడానికి కూడా సిద్ధంగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అసలు హత్య గల కారణాలు ఏంది, వాళ్ళ ముగ్గురు ఎందుకు మా కొడుకును చంపారనేది క్వశ్చన్ అయితే వాళ్ళ పోలీసులు పోలీసులు అయితే బంధువులు అడుగుతున్నారు. అయితే అసలు నా కొడుకుని చంపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది వాళ్ళ ముగ్గురికి అనేది వివరం చెబితే కానీ నా కొడుకుని పోస్ట్ మార్టంకి అయితే తీసుకెళ్ళడానికి అంగీకరిస్తామని కూడా బంధువులు అయితే చెబుతున్నారు. అయితే మొత్తం ఏమైనా చూసుకున్నట్టయితే పాచ మాచర్ల పట్టణంలో ఇంత దారుణమైన ఘటన జరగడం మాచర్ల పట్టణాన్ని మొత్తాన్ని భయభ్రాంతులకు గురి చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మద్యం మత్తులో జరిగిందా లేకపోతే ఏదైనా వ్యవహారం ఉందా అనే కోణంలో కూడా పోలీసులు పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు.
బాగానే తీసుకొచ్చారు, బాగానే తీసుకొచ్చారు. ఎవరు చంపారో మాకు తెలియదు. నలుగురు చిక్కారంటారు, ఐదుగురు చిక్కారంటారు. ఇప్పుడు దాకా ఉంచారు, ఎంక్వైరీ చేసినాం అంటారు. ఎవరు చంపిందో మాకు తెలవాలా? తీసుకోపోవటానికి రూల్ లేదు. ఎక్కడ తీసుకోపోయినా అక్కడ తీసుకోపోయినా మాకు చంపిన వాళ్ళు ఎవరు? ఇదిగో వీళ్ళు చంపారు, మీకు న్యాయం జరుగుతుందని చెప్పమన్నాడు. మేము తీసుకోపోనిస్తాం. అప్పుడు దాకా మేము ఎక్కడే ఉంచుతాం. అవసరం పిట్టాలు పసుకొని తగలబెడతాం. మాకు న్యాయం జరిగింది, శవాన్ని తీసుకోపోనీయం. ఎంత మంది వచ్చినా కానీ మేము అడ్డం పండుకుంటాం, పిట్టాలు పసుకొని తగలబెడతాం. కానీ మేము శవాన్ని మాత్రం తీసుకోపోనీయం.
బాడీని తీసుకొచ్చి ఊరుకుంటారా? బాడీతో పాటు.